అప్పుడే మనకు ఆ పనిని నేను నెరవేర్చాను కదా, నా ప్రభు నాకు ఇచ్చిన పనిని అని మనకు సంతోషం కలుగుతుంది. ప్రభు మీకేం పనిచ్చారు? మీరు నాకు సాక్షులై ఉండుడి. ఎక్కడెక్కడా ఎక్కడెక్కడా సాక్షులు అయి ఉండాలి? ఎక్కడ? యూదయలోను, సమరయలోను, భూదిగంతాల వరకు, ఇంటిలోను, బయట పొరుగువారి మధ్య, మళ్ళీ భూదిగంతాల వరకు, అంతం వరకు. ఎక్కడెక్కడైతే భూమి ఉందో అక్కడ మనుషులు ఉంటారు కాబట్టి చెట్టు చేమలు సమస్తమైన ఆ యొక్క ప్రకృతి ఉంటుంది. అంతటికీ సువార్త చెప్పాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మీరు వెళ్ళి సకల జనులను శిష్యులుగా చేయండి. యేసు ప్రభువా నీకు వందనాలు అని దండం పెట్టేసుకొని ఇలా అంటే కాదు, అది కానే కాదు. ప్రభు శిష్యులుగా చేయాలి అని అంటున్నాడు. మనల్ని మనం తగ్గించుకొని, మనల్ని మనం హృదయాన్ని అప్పగించుకొని, మనం ప్రభు యొక్క సేవా పరిచర్యలో సాక్షులుగా ముందుకు వెళ్ళాలన్న తపన కలిగి ముందుకు వెళ్తుంటే ప్రభు మనల్ని ఏం చేస్తాడు? సంతోషంతో నింపుతాడు. ఈ బాధ్యత నేను నెరవేర్చాను కదా అని. మన నిజంగా అపోస్తలులు, తొలి క్రైస్తవులు, ఇంకా ఈ దినాల్లో ఉన్న నిజమైన విశ్వాసులు శ్రమల పాలవుతున్నారు, దెబ్బలు తిన్నారు, రక్తం కారింది. వారు నానా రకములైన బలాత్కారాల చేత హింసించబడ్డారు, వారు ప్రాణాలే కోల్పోయారు. అయినా వారు సంతోషంతో అంగీకరించారు. ఈ సంతోషము తుది వరకు ఉంటుంది, ఎప్పుడు ప్రభు కొరకు నువ్వు నిజమైన తీర్మానం తీసుకుంటే. కాబట్టి ఆ సంతోషం కావాలి. ప్రభు తన యొక్క తీర్మానము అంతవరకు నిలబెట్టుకున్నాడు. అంతవరకు ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. ఆయన ఏం చేస్తాడు? రిక్తునిగా చేయబడ్డాడు. ఆయన తను తాను అప్పగించుకున్న ప్రభుగా ఉన్నాడు. కాబట్టి అది మనం మర్చిపోకూడదు. కాబట్టి ఈ రోజున క్రిస్మస్ జరుపుకోవడము అని అంటే అంటే మన హృదయంలో ఈ నిజమైన సంతోషము మనలో వెలగాలి, వెలిసి అది అందరికీ అందాలి. ఈ తీర్మానము మీరు చేసుకొని మీ హృదయాన్ని సిద్ధం చేసుకుంటే నిజంగా మీ హృదయం ఎంత మరి సంతోషంతో నింపబడుతుందో చెప్పలేను. కాబట్టి క్రిస్మస్ అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం, మరి అన్నీ క్లీన్ చేసుకోవడం, ఇంకా మనల్ని మనల్ని సిద్ధం చేసుకోవడం, బట్టలు తెచ్చుకోవడం, ఇవి కొనుక్కోవడం, అవి కొనుక్కోవడం అన్నీ ఉన్నాయి. కాదని అన్ను, సంతోషించండి, కొనుక్కోండి, సిద్ధపడండి, కాదని కాదు. కానీ నిజమైన సంతోషము ఆ ప్రభువును గూర్చి చెప్పినప్పుడు, కదిలినప్పుడు, ఆ ప్రభువుని గూర్చి సాక్షులుగా మీరు మారిపోతూ ఉన్నప్పుడు ఏం కలుగుతుంది?